ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహీ చెలేగా అని నినదించి బలిదానమైన గొప్ప వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని బీజేపీ నాయకులు అన్నారు. ఈరోజు భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలం బీజేపీ అధ్యక్షుడు కర్ణావత్తుల వేణు ఆధ్వర్యంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు నంద్యాడపు వెంకటేష్ మాట్లాడుతూ డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఏక్ దేశ్ మే దో విధాన్ దో ప్రధాన్ దో నిషాన్ నహీ చెలేగా అంటూ జాతి జాగృతం కోసం గళమెత్తిన మార్గదర్శి, నిరంతరం దేశం కోసమే పరితపించి దేశం కోసమే బలిదానమైన మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అన్నారు. ముఖర్జీ గారిని స్ఫూర్తిగా తీసుకుని బీజేపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు ముందుకు సాగాలని, దేశ హితం కోసం పాటు పడాలని కోరారు. ఈ కార్యక్రమంలో పడాల గణేష్, అల్లూరి అశోక్ రెడ్డి, గండి శ్రీనివాస్, బోయ నరసారెడ్డి, అఖిలపల్లి నరసింహరావు, కగంటి వెంకటి, మలయాళ శ్రీనివాస్, బలగం శ్రీధర్, పండుగు గంగాధర్, పడాల నరేష్, భూక్యా నరేష్, లౌడ్య శ్రీనివాస్, మారిపల్లి దశరథం, భూక్యా సంజయ్ పాల్గొన్నారు.
భారత్ మాతా కీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో వేడుకలు జరుపుకోవడం జరిగింది. అలాగే స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో తాత్కాలిక ప్రభుత్వంలో పారిశ్రామిక శాఖ మంత్రిగా చేసినటువంటి డాక్టర్ శ్యాంప్రకాష్ ముఖర్జీ గారు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, స్వాతంత్రం వచ్చినా కానీ విదేశీ భావజాలంతో కూడుకున్నటువంటి రాజకీయాలు జరుగుతున్నాయి, కానీ భారతీయత, భారతీయ సంస్కృతితో కూడుకున్నటువంటి రాజకీయాలు ఉండాలని చెప్పేసి 1951లో భారతీయ జనసంఘాన్ని పార్టీని స్థాపించి దానిలో భాగంగానే సమయానుకూలంగా భారతీయ జనతా పార్టీగా ఏర్పడి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీగా ఎదిగినటువంటి భారతీయ జనతా పార్టీ.
దేశంలో రెండు రాజ్యాంగాలు కానీ, రెండు జెండాలు కానీ, ఇద్దరు ప్రధానులు కానీ ఉండకూడదు, ఒకటే రాజ్యాంగం భారతదేశానికి అవసరం అని చెప్పని ఆ రోజుల్లోనే గుర్తించిన వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం మన దురదృష్టకరం. మరి ఆయన అడుగుజాడల్లోనే ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు జరుగుతుంది. మరి ఇవాళ ఆయన ఆవిర్భవించిన పార్టీ కేంద్రంలో మూడోసారి అధికారంలో ఉండడం, మరి భారతీయ జనతా పార్టీకి అత్యధికంగా మరి సభ్యత్వం కలిగిన పార్టీ ఏదైనా ఉందంటే వరల్డ్లోనే భారతీయ జనతా పార్టీ. మరి ఈ గొప్పతనం అంతా మరి డాక్టర్ శ్యామ్ ప్రకాష్జీ ముఖర్జీ గారిదే, ఈ గర్వకారణం అంతా తనకే చెల్లుతుందని ఇవాళ వారి జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించి.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం జరిగిందని ఆయన కృషి వల్లే భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం జరిగింది. మరి ఈ భారతీయ జనతా పార్టీ ఎంతో ఎంతో మంది త్యాగధనులను తయారు చేసి ఈ భారతదేశానికి దేశ ప్రధానులను అందించిన గొప్ప త్యాగధనుడు మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. మరి అటువంటి త్యాగధనుని మనం స్మరించుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాను. ఈ భారతీయ జనతా పార్టీలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించిన పార్టీలో ఉండడం నాకు గర్వకారణంగా అనిపిస్తుంది. మరి ఇలాంటి పార్టీ ప్రపంచంలోనే నెంబర్ 1 స్థాయిగా ఎదగడం శ్యామ్ ప్రసాద్ గారి గొప్పతనం. మరి ఎంతోమంది త్యాగధనులను తయారు చేసిన ఈ భారతీయ జనతా పార్టీలో ఉండడం చాలా గర్వకారణంగా ఉన్నా కానీ తెలియదు.
శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీర్లో అడుగు పెడుతుంటే అతనిని కాశ్మీర్ జైల్లో వేసిరు. జైల్లో వేస్తే అప్పటి ప్రధానమంత్రి కనీసం ఖండించలేదు. ఖండించకుండా ఆ రోజు ఆ జైల్లో అతని యొక్క ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయో ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ బయటపెట్టలేదు. అట్లాంటి గొప్ప నాయకుడు, మహనీయుడు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి నేతృత్వంలో ప్రారంభమైన జనసంఘ్ నేడు భారతీయ జనతా పార్టీగా ఆవిర్భవించి ప్రపంచంలో అత్యధిక మెంబర్షిప్ కలిగిన పార్టీ, అత్యంత క్రమశిక్ష కలిగిన పార్టీ, భారతదేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చి ప్రపంచం మెచ్చిన నేతగా ప్రధానమంత్రి ఉన్నాడు. గొప్ప పార్టీగా భారతీయ జనతా పార్టీ ఉందంటే దానికి కారణం డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఆ వారి అడుగుజాడలో పార్టీ నడుస్తుంది. అలాగే నిన్నటి కాంగ్రెస్ పెట్టిన ఒక ఏంది సామాజిక న్యాయబేరి అంటే మా అధ్యక్షుడు మా ఎంపీ గారు, కేంద్ర మంత్రి గారు బండి సంజయ్ చెప్పారు, అది అన్యాయ సభ అని పెట్టుకోమనని. ఎందుకంటే మీరు ఆల్రెడీ మేము రేవంత్ రెడ్డి గారు మేము మొదటి బడి మీదే అని చెప్పి చాలా పత్రిక ముఖంగా చెప్పారు. ఏమన్నారు అని అంటే ఇందిరాగాంధీ గురించి చెప్పాలంటే ఏంది చెప్పు తీసుకుని కొట్టాలి కొంతమందిని, అట్లయితేనే ఇందిరాగాంధీ గురించి అర్థమవుతున్నాం. ఎస్, నిజం చెప్పారు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు. అది మీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరికి అర్థం కావాలి. ఎందుకంటే ఈ అల్లా ఇందిరాగాంధీ గురించి మీకు మొత్తం తెలుసు, ఆమె ఏ రకంగా ఎమర్జెన్సీ పెట్టింది, ఏ రకంగా దేశభక్తులు జైల్లో పెట్టిందో అది మీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అర్థం కాదు. అందుకే మీ పార్టీలో ఉన్న వాళ్ళకి, ఎందుకంటే ఆ పార్టీ మీటింగ్ ఇంటర్నల్.